ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ ఇబ్రహీం రైసీ, విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లాహియాన్లతో పాటు ఉన్న అధికారులకు జామతే ఇస్లామీ హింద్ అధ్యక్షుడు ఇరాన్ ప్రజలకు తన సంతాపాన్ని తెలియజేశారు. మీడియాకు ఒక ప్రకటనలో జేఐహెచ్ అధ్యక్షుడు దివంగత ఇరాన్ అధ్యక్షుడికి నివాళులు అర్పిస్తూ డాక్టర్ రైసీ మరణం ఇరానియన్లందరికీ మాత్రమే కాకుండా మొత్తం ముస్లిం సమాజానికి కూడా తీవ్ర నష్టమని అన్నారు. ఇరాన్ ప్రజల దుఃఖ సమయంలో మేము వారికి అండగా ఉంటాము. డాక్టర్ ఇబ్రహీం రైసీ ఒక దృఢమైన నాయకుడు, రాజనీతిజ్ఞుడు. రోజువారీ పాలనా రాజ్యాధికారంలో ప్రజల ప్రయోజనాలను నిలబెట్టడానికి అనేక కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఇతర దేశాలను ఆర్థిక దోపిడీకి లొంగదీసుకోవాలని కోరుకునే పాశ్చాత్య శక్తులకు ఆయన ప్రశంసనీయమైన ప్రతిఘటనతో ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. అతని పాలస్తీనా వాదానికి మరియు జియోనిస్ట్ సెటిలర్ వలసవాదం పాలస్తీనాలోని దురాగతాలకు వ్యతిరేకంగా వారి ప్రతిఘటనకు దృఢమైన మద్దతు ఇచ్చారని గుర్తు చేశారు. ఇరాన్ మాజీ అధ్యక్షుడు సయ్యద్ సదాతుల్లా పోషించిన పాత్రను ప్రశంసిస్తూ భారత్ ఇరాన్ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో డాక్టర్ రైసీ అద్భుతమైన సహకారం అందించారు. చాబహార్ ఓడరేవును అభివృద్ధి చేయడానికి, నిర్వహించడానికి భారతదేశంతో పది సంవత్సరాల ఒప్పందాన్ని చేసుకోవడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. ఈ ఒప్పందం ఇస్లామిక్ రిపబ్లిక్తో మౌలిక సదుపాయాలు, వాణిజ్య భాగస్వామ్యాన్ని తదుపరి స్థాయికి తీసుకుని వెళ్ళింది. ఇది రెండు దేశాల ప్రజలకు ఒక వరం అని నిరూపించబడిందని అన్నారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.